Hi views, మనం ట్రైన్లో వెళ్తూ ఉంటాం. ఎల్లో బోర్డ్స్ కనిపిస్తాయి, పసుపు పచ్చ బోర్డ్స్ ట్రైన్ రైల్వే ట్రాక్ పక్కన డబ్ల్యూ బై ఎల్ అని ఉంటాయి. కొన్ని ఓన్లీ డబ్ల్యూ ఉంటాయి. డబ్ల్యూ బై ఎల్ అని ఉన్నప్పుడు విజిల్ లెవెల్ అంటే ఎల్ అంటే లెవెల్ క్రాసింగ్ అన్నట్టు అనుకోవచ్చు. డబ్ల్యూ అంటే విజిల్, హారన్ కొట్టాలి రబ్బాయి అన్నట్టు. అంటే ఒక రెండు వందలు నూట యాభై మీటర్ల దూరంలో ఓ స్టేషన్ వస్తేనో, అదన్నప్పుడు క్రాసింగ్ ఏదైనా ఉంటేనో, లేదన్నప్పుడు దాన్ని ఏమంటారు రైల్వే గేట్ లాంటిది ఉంటేనో హారన్ కొట్టాలి అన్నట్టు, అండ్ లెవెల్ క్రాసింగ్ ఉందన్నట్టు డబ్ల్యూ బై ఎల్ ఉంటే. ఈవెన్ అక్కడ ట్రైన్ ఆగదనుకున్నా బట్ ఆ రూట్లో వెళ్ళాలనుకున్న ప్లాట్ఫామ్ ఉన్నప్పుడు అక్కడ కూడా కొడతారు. సో డబ్ల్యూ బై ఎల్ అంటే అది విజిల్ అండ్ లెవెల్ క్రాసింగ్ అన్నట్టు. కొన్ని చోట్ల ఓన్లీ డబ్ల్యూ ఉంటుంది, అది విజిల్. ఎందుకు? అడవిలో రైల్వే ట్రాక్ ఒకటే, కానీ అక్కడ అటు ఇటు అవి ఇవన్నీ దాటుతూ ఉంటాయి. అప్పుడు నువ్వేం చేయాలి? రెండు వందల మీటర్ల ముందుగానే హారన్ కొట్టాలి, ఓన్లీ హారనే డబ్ల్యూ. హారన్ కొట్టినప్పుడు ఏమైంది? అక్కడ జంతువులు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి, ఒకవేళ మనుషులు ఎవరైనా వాళ్ళు పక్క వెళ్ళిపోతారు. సో ఈవెన్ నేను ఈరోజు చెక్ చేసుకుని నాకు తెలియదు, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుందంటే గ్యాదర్ చేశాను ఇది. కావాలంటే మీరు ట్రైన్లో ఉన్నప్పుడు ఈ డబ్ల్యూ బై ఎల్ బోర్డులు వచ్చిన, డబ్ల్యూ అనే బోర్డు వచ్చిన ఒకసారి చూడండి. ఇక పసుపు పచ్చ కలర్లో ఎందుకు పెడతారు ఏంటండి? విజిబిలిటీ వైజ్ అంట అది చాలా బాగా కనిపిస్తుంది అట, చీకట్లో కానీ అండ్ దూరంగా ఉన్నప్పుడు కానీ. చీకట్లో ఉన్నప్పుడు అంటే ముందు లైట్లు ఫ్లడ్ లైట్స్ ఉంటాయి కాబట్టి రైల్వే గేట్ రైలుకి ముందు లైట్స్ ఉంటాయి కాబట్టి చిన్నపాటివి, దాన్ని దాన్ని బట్టి అది అర్థమైపోయింది. సో విజిబిలిటీ వైజ్ బాగా కనిపిస్తుంది అట. విబ్జిఆర్ అని చెప్పేసి violet, indigo, blue, VIBGYOR green, yellow, orange, red. ఈ విబ్జిఆర్ అంటే కలర్స్ని ఈ ఏడు ఎనిమిది అలా విభజిస్తారు. ఇందులో వి దగ్గర నుంచి వెళ్ళండి, violet, indigo, VIBGYOR, blue, green ఇవి ఉన్నాయా? ఇటు నుంచి వస్తున్న కొద్దీ చివరికి వెళ్తున్నప్పుడు అవి ఎక్కువ కనిపిస్తాయి, ఎక్కువ దూరం నుంచి కనిపిస్తాయి. సో ఎక్కువ దూరం నుంచి కనపడాలన్నప్పుడు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు ఎక్కువ వాడుతూ ఉంటారు. అందులో ఈ ట్రైన్లకు సంబంధించి ఎల్లో బెస్ట్ అంట. రెడ్ అన్నప్పుడు మనకు తెలిసిందే, దూరంగా ఉన్నప్పుడు రెడ్ సిగ్నల్ అన్నట్టు చూపిస్తారు. ఇక ఆరెంజ్ అన్నప్పుడు డోంట్ మరి ఇక్కడ ఎందుకు వాడతారు నాకు అంత ఐడియా లేదు, ఓకేనా? సో ఇది విషయం. సైన్స్ పరిభాష దానికి వేవ్ లెంత్ కాదు సమేదో ఉండిద్దండి ఆ విబ్జిఆర్కి సంబంధించి, అందులో అది ఎక్కువ దూరం నుంచి కనిపించదురా బాబు అన్నట్టు చెప్తా ఉంటారు. సో అది విషయం, ఎల్లో యొక్క ఇంపార్టెన్స్ అది. మరలా వదిలే ఏదో విషయం చెప్పు, మరలా పనికి మళ్ళీ బ్యాచ్ గురించి మనకెందుకులే కానీ. So W only whistle, W by L whistle వేసి మధ్యలో లెవెల్ క్రాసింగ్ ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండమని అర్థం.